మా లైఫ్లో పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం మీ ఇద్దరం కలిసి నవ్వుకుంటూ వంట చేసిన టైం ఏదైనా ఉందంటే కనుక ఈ సండే ఈ సండే అని నేను చెప్పొచ్చు అండి. నిజంగా ఈ సండే చాలా హ్యాపీగా ఉంది. హలో అండి, welcome back to our channel A to Z talks. ఇవాళ మనం మటన్ కర్రీ అండ్ బిర్యానీ ఎట్లా ప్రిపేర్ చేసుకోబోతున్నామో చూసేద్దాం. ఫస్ట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఫస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఏదైనా మసాలా గ్రైండ్ చేసుకోవాలన్నా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ గ్రైండ్ చేసుకోవాలన్నా ఫస్ట్ అవి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే కరెంట్ ప్రాబ్లం లేకుండా ఉండాలి కాబట్టి ఏదైనా వంట చేద్దాం అన్నప్పుడే అవి ముందుగానే ఉండవు అనమాట. అందుకని అవి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత తెచ్చిన మటన్ క్లీన్ చేసుకొని ముందు ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. మటన్ తీసుకొచ్చారనమాట. అదే దిష్టి తగులుతుంది అలా చూపించకే అంటున్నాడు మా ఆయన. అంతకు మించి తినేవాళ్ళు ఉన్నారులే, పర్లేదు ఏం కాదులే అన్నాను. అన్న తర్వాత కడిగేసి పక్కన పెట్టేశాను కర్రీ అనమాట. అది మటన్ అయితే కొద్దిగా ఏమో ఆయిల్ ఆయిల్గా ఉంది, దాన్ని ఏదో అంటారు కొవ్వబట్టినట్టు ఉంది మేక సంథింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బిర్యానీకి సంబంధించిన సరుకులన్నీ నానబెట్టేసుకున్నారు. ఇవాళ మేమిద్దరం చెరుకు వాటా వేసుకున్నాం అనమాట. కర్రీ ప్రిపరేషన్ నాది అండ్ బిర్యానీ ప్రాసెస్ అయింది. ఇద్దరం కలిసి అట్లా షేర్ చేసుకున్నాం అనమాట. వంటింట్లో అట్లా షేర్ చేసుకుంటే త్వరగా అయిపోద్ది పని. మేము టెన్ థర్టీకి టెన్ థర్టీకి స్టార్ట్ చేసాడు, లెవెన్ థర్టీకి అలా అయిపోవాలి, వన్ అవర్లో అయిపోవాలి వంట అన్నాడు. సరే చూద్దాంలే అనుకున్నా, తొందరగా చేస్తా లేదు అనుకున్నాను. ఆయన ఇంట్లోనే ఉండి చేశారు, నేను ఇంట్లోనే ఉండి చేశాను, లేకపోతే అసలు ఆయన బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. నా ప్రాసెస్ వీడియో అయితే ఎలా జరిగిందంటే ఆనియన్స్ కట్ చేసి పెట్టేశాడు ఆయనే. అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఏదో పిచ్చపట్ట మాట్లాడుకుంటే ఇవాళేనండి ఫస్ట్ టైం వంటగదిలో అరుచుకోకుండా కూర్చున్నాము ఇద్దరం వంట వంట పని చేసుకుంటున్నాం అంటే ఇవాళ అని చెప్పొచ్చు. చేస్తాం ఎవ్రీ సండే, కాకపోతే ఏంటంటే అరుచుకోకుండా ఉండం అనమాట. ఏదో టైంలో ఆయన నా దాంట్లో నా కర్రీలో డిస్టర్బెన్స్ చేశాడని చెప్పి నేను ఆయన వండే దాంట్లో ఏదో తక్కువ వేసానని చెప్పి ఏదో ఇట్లా సంథింగ్ ఉంటాయన్నమాట. ఇవాళ మాత్రం అలా ఏంటి లేకుండా మామూలుగా జరిగిందనమాట. ఉల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత కలిపి పెట్టుకున్నటువంటి మటన్ అయితే అందులో వేస్తాను అనమాట. ఆల్రెడీ నేను మిక్సీ పెడతాను కదా, మిక్స్డ్ అంటే ఆల్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండ్ నెక్స్ట్ వచ్చేసి కారం ఉప్పు పసుపు అన్నీ కలిపి పెట్టేస్తాను, పక్కన పెట్టేస్తాను కదా. అది ఉల్లిపాయలు మగ్గంగానే మటన్ అందులో వేసేస్తాను అనమాట. దాంట్లో ఉన్న వాటర్ ద్వారా కొద్దిగా వాటర్ వచ్చే వరకు అలా ఉంచుతాను. అది మగ్గుతూ ఉంటుంది అనమాట కూర. ఎప్పుడైనా అట్లా వేయాలన్నమాట. అది అలా అయిన తర్వాత నేను పచ్చిమిర్చి వేయను కదా, ఫస్ట్ మూత పెట్టేసి పక్కన పెట్టేసి నేను వేరేదైనా పని చూసుకున్నాను. ఒక నిమిషం ఉండండి, మధ్యలో మెసేజ్లు ఒకటి దిక్కుమాల మెసేజ్లు. ఆ తర్వాత ఏమైందంటే ఆయన బయటికి వెళ్ళి నేను అంతలోకి ఏదో సంథింగ్ ఏదో లేకపోయింది, పొద్దున లేదండి పట్టండి అంటే తీసుకొచ్చారనమాట. అయితే నాకు అలా కొంచెం వాటర్ వచ్చిన తర్వాత నేను పచ్చిమిర్చి అండ్ పుదీనా కూడా కలిపేసాను. పుదీనా మటన్లో పుదీనా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, మటన్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. దాని గురించి నేను పుదీనా వేస్తాను. బిర్యానీలో కూడా పుదీనా ఉంటేనే దాని టేస్ట్ సపరేట్గా ఉంటుంది, మంచి వాసన వస్తుంది పుదీనా, అది వేస్తాను అనమాట. నేను కూడా చిన్న చెట్టు పెంచుకున్నాను కానీ పాపం ఏంటో సగం ఎండిపోయింది. నేను మంట దగ్గర పెట్టడం వల్ల ఏంటో సంథింగ్ నాకు అర్థం కాలేదు. దాన్ని ఒకసారి దాన్ని చూడాలి. అయితే ఆయన బిర్యానీకి కావాల్సినట్టు ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అవన్నీ కోసి ఇవ్వని చెప్పి అన్నారు. సరే నేను కోసి ఇచ్చే లోపల ఆయన ఏదో ఫోన్ చూసుకుంటున్నాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కూర చూడకుండా ఎలా ఉంటాడో చూసుకుంటాడు ఒకసారి, అది ఎలా ఉంది ఏంటి ఎలా వండుతున్నాను అని చెప్పేసి. పాపం పొద్దున ఉల్లిపాయలు కోస్తుంటే చేయి తెగిందనమాట బాబుకి, ప్లాస్టర్ చేసుకున్నాడు. అలాగే కోసాడులేండి. నేనేమో ఆయన కావాల్సిన బిర్యానీ కావాల్సిన ఐటమ్స్ చేస్తున్నాను. అయితే రైసు బిర్యానీ కాకుండా నార్మల్గా ఒకటి రైస్ తింటా, బిర్యానీయే తిండ ప్రత్యేకించి. రైస్ కూడా కావాలి కానీ రైస్కి బియ్యం కడిగి పెట్టేస్తున్నాడు అనమాట. చేస్తే మంచిగా ఉంటే అన్నీ బాగానే చేసుకుంటాం, లేకపోతే ఇద్దరం మామూలు ఫైట్ ఉండదు అనమాట. సర్లే ఎందుకులే అని చెప్పేసి అలా ఇవాళే చెప్పాను కదా ఫస్ట్ టైం కలుసుకొని చక్కగా వంట చేస్తున్నాం అని చెప్పి. అలా అయిన తర్వాత దాంట్లో ఉప్పు ఉందో లేదో చూసి దాంట్లో వాటర్ యాడ్ చేసేద్దాం అనుకున్నాం మటన్లో. వాటర్లో మటన్లో వాటర్ యాడ్ చేసిన తర్వాత దాన్ని కుక్కర్లో మూత పెట్టేసి విజిల్ చేసుకొని త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత అందులో నేను చెప్పాను కదా ఆయనకి మటన్ ములక్కాయ కర్రీ అంటే ఇష్టం అని చెప్పేసి, ఆ మటన్లో ములక్కాయ వేసుకోవాలి కాబట్టి కొంచెం వాటరే వాటరే అంటున్నారు అనమాట. ఇక్కడ రేజ్ అవుద్దేమో అనుకున్న గొడవ, బట్ దాన్ని పర్వాలేదులే ఒక ఒక కొలుకు తీసుకొచ్చాను. సర్లే తను వాటర్ వేయమంటున్నాడు, పోతే సరిపోయాక ఎందుకు గొడవ అని చెప్పేసి ఆ పోసాను అనమాట. ఎందుకంటే బిర్యానీలోకి గ్రేవీ గ్రేవీగా ఉంటే బాగుంటుంది అని అన్నారని చెప్పి కొంచెం వాటర్ యాడ్ చేశాను అనమాట. వాటర్ యాడ్ చేసి కుక్కర్ విజిల్స్ పెట్టేశాను, షిఫ్ట్ చేసాను అనమాట. ఆ పొయ్యి ఇవతల పొయ్యి మీద నీకు కనిపించదు నువ్వు ఏం చేసేది అని చెప్పేసి వీడియోలో కనిపించమని చెప్తే నేను ఆ పొయ్యి మీద నా కర్రీ పెట్టుకుని ఈ పొయ్యికి ఏమో ఆయనకు అప్ చెప్పాను అనమాట. బిర్యానీ స్టార్ట్ చేశాడు. అప్పటికే నాకు ఆకలేసేస్తుంది, లెవెన్ థర్టీ అయిపోయింది. నీ బిర్యానీ అవ్వలేదు లెవెన్ థర్టీ అయిపోయిందని చెప్పి నేను నా కర్రీ ప్రిపేర్ అయిపోయింది అన్నాను. ఆయన బిర్యానీ ప్రిపేర్ చేసే లోపల నేను వంట వంటలు అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఉంటుంది కదా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసిన చెత్త అవన్నీ ఉన్నాయి, షింకులో అంట్లు అవన్నీ ఉంటే అవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను నేను. ఆయన బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నారు. సరే అని చెప్పి ఎట్టకేలకు ఎప్పుడైనా నీళ్ళు పోస్తాడు రా బాబు అనుకుని చూశాను, పోసాడు అనమాట. బిర్యానీ సంబంధించిన బిర్యానీ ఆకు అండ్ నెక్స్ట్ బిర్యానీ సంబంధించిన సరుకులు నానబెట్టిన వాటర్ అనమాట, అది దాంట్లో యాడ్ చేశాడు. చాలా అంటే చాలా ఎదురు చూసి ఎంతసేపు చేస్తున్నావు ఏంట్రా బాబు బిర్యానీ అనుకున్నాను. ఎట్లయితే బిర్యానీ ప్రాసెస్ అయిపోయింది. నా కర్రీ అయితే కుక్కర్ విజిల్స్ వచ్చేసినాయి. అందులో నేను మటన్లో ములక్కాయలు వేసేయాలన్నమాట. ఇంకా వేయలేదు, వేస్తాను. అయితే ఇంతలోకి అందులో వాటర్ యాడ్ చేయాలి కదా, నేను వేద్దామని అనుకుని వెళ్ళాను. అంతలోకి వచ్చేసాడు. నాది నేను వండుకుంటా, నీది నువ్వు వండుకో అన్నాడు అనమాట. సర్లే కానీ అని చెప్పేసి ఆయన దానికి అప్ చెప్పేసాను అనమాట. నేను యువతలకు వచ్చేసి నాకు వంటింట్లో పని ఉంది కదా ఇంకా క్లీన్ చేసుకోదు, జరుగు జరుగు అంటాడు అనమాట. తోసేస్తాడు అనమాట. ఆయన వంట ఆయనే చేసుకోవాలి అలా.
తర్వాత నేను ఇంకా ఆయన కొత్తిమీర కరివేపాకు అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాడు. నేనేమో నా వంటింట్లో అంట్లు ఉన్నాయి కదా అవన్నీ తోమేసుకుంటున్నాను. ఈజీగా ప్రిపరేషన్ అయిపోద్దండి. ఇంట్లో wife and husband work work చేసుకుంటే ఇంట్లో పని త్వరగా అయిపోద్ది. లేకపోతే కనుక నేను కూర వండుతుంటే వెళ్ళి మా ఆయన వేసి వేసి పడుకుంటాడు. అట్లా కాదని చెప్పి వాళ్ళ పార్టీషన్ చేస్తాను అనమాట. బిర్యానీ పని ఇది, మటన్ కర్రీ పని నాదని చెప్పేసి ఇలా అయిపోతే త్వరగా అయిపోద్ది. వన్ అవర్లో అయిపోయింది మాకు వంట, చకచకా చేసేసుకున్నాం అనమాట. అట్లా వంటిల్లు కూడా క్లీన్ అయిపోయింది. వంట తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవాలంటే అది పెద్ద ప్రాసెస్ అబ్బా అనిపిస్తుంది అనమాట. తినేసిన తర్వాత పది నిమిషాలు కూర్చోవాలనిపిస్తుంది, రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. ఆ తర్వాత అది ఎట్టకేలకు వాటర్ పోసాడు అమ్మయ్య అనుకున్నాను. అప్పుడు అంటున్నాను అనమాట, ఏమండి ఒకటికి ఒకటిన్నర అనుకుంటు కదండి, మీరేంటి రెండు పోస్తారని అంటున్నా. అది నువ్వు కుక్కర్లో చేస్తావు కాబట్టి అట్లా అవుద్ది, ఒకటికి ఒకటిన్నర, ఇది మామూలుగా వంట చేసుకునేది కాబట్టి ఇది ఒకటికి రెండు పోసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే మరుగుద్దు కదా ప్రజెంట్ ఎసరా ఎసర మరిగినప్పుడు ఆవిరి వల్ల పోతాయి అన్నాడు. ఓకే అనుకున్నా. ఈ బిర్యానీ ప్రాసెస్ అంతా మీకు తెలుసని అనుకుంటున్నాను. మేబీ ప్రజెంట్ ఇప్పుడు ఈ జనరేషన్లో అందరూ మగ ఆడ అని ఏం లేదు, అందరూ వంట నేర్చుకుంటున్నారు కదండి. అది ఉప్పు చూసే ప్రాసెస్ మాత్రం నాకు ఇస్తాడనమాట. ఎలాగైతే అమ్మయ్య కుక్ అయిందిరా బాబు అనుకుంటున్నాను, అవి తీసి చూపిస్తున్నాడు చూడండి అట్లా అయ్యింది. దీన్ని ఏం చేశాడంటే మళ్ళీ దమ్ బిర్యానీ వేసినట్టు మళ్ళీ అట్ల పేడ కింద పెట్టి దాని మీద ఇది పెట్టి చేశాడనమాట. ఎలా అయితే పంపకాల దగ్గరికి వచ్చాం, ఆస్తి పంపకాలు అయినట్టు మటన్లో ముక్కలు పంపకాలు అనమాట ఇవన్నీ. నాకేమో టిల్లీ ముక్క కావాలని చెప్పి నేను, ఆయనేమో సరే నీకే వేస్తానని చెప్పేసి ఆయన వేసాడనమాట. వేసిన తర్వాత మొదలు పెట్టేసాను తినను. సండే అయితే ఇట్లా ఫన్నీగా జరిగిందండి. మీ ఇంట్లో ఏం కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నారు, ఎట్లా ఎంజాయ్ చేశారు అనేది నాకు కామెంట్ చేసేయండి. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను ఇవాళ. అది ఎందుకో తెలీదు. దిష్టి మాత్రం కొట్టకండి, అంటే అంత పర్ఫెక్ట్ కపుల్ అయితే ఏం కాదనమాట. ఎప్పుడు కొట్టుకుంటా తిట్టుకుంటానే ఉంటాం, పర్వాలేదు. కాకపోతే ఏంటంటే ఎవరింట్లో జరగని ఏమి కాదు కదా, ఏదో చిన్న ఇష్యూ మీద చిన్న చిన్న దెబ్బలాటలు వస్తూ ఉంటాయి. మాకైతే దిష్టి పెట్టకండి, ఇప్పుడే ముందే చెప్తున్నాను. మేము ఇద్దరు ఎప్పుడు కొట్టుకుంటాను తిట్టుకుంటానే ఉంటాము. ఓకేనా? Thanks for watching.